ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర ఏ వన్ టాప్ క్వాలిటీ గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. ఇప్పుడైతే కొత్తగా స్టాక్ అయితే రావడం జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. యాభై గేదెలు వచ్చాయండి మన డైరీ ఫామ్లోకి. ఒకవేళ ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. పాలు విషయానికి వస్తే మా దగ్గర రోజు మీద పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే ఉంటాయండి. ఈనేసిన గేదెలు ఉంటే పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి మూడు పూటలు ఉండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రిప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీకు రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రిప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మనం అయితే రెడీగా నెంబర్ వన్ టాప్ క్వాలిటీ గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఒకసారి చూడండి, హెవీ క్వాలిటీ గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. రేట్ల విషయానికి వస్తే మన దగ్గర తొంభై వేల నుండి లక్ష ముప్పై వేలు లక్ష యాభై వేలు వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మనం హట్టర్ క్వాలిటీ సైజు రొమ్ము నడుము అయితే ఒకసారి చూడండి. టాప్ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. అలాగే రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చి మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకున్న వారికి అవగాహన లేకపోతే తెలుసున్న రైతులను తీసుకువచ్చుకొని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసి గేదెలను తీసుకువెళ్ళొచ్చండి. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి అవగాహన లేకపోతే తెలుసున్న రైతుని లేదా పక్క విలేజ్ రైతుని లేదంటే వెటనరీ డాక్టర్ని ఎవరినైనా తీసుకువచ్చుకొని మీరు గేదెని సెలక్షన్ చేసి తీసుకువెళ్ళొచ్చండి. వాళ్ళు వస్తే వాళ్ళకి ఒక అవగాహన ఉంటుందండి వాళ్ళకి, ఎందుకంటే డైరీ ఫామ్ రన్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఒక అవగాహన ఉంటుంది. వాళ్ళు ఈ గేదె ఇన్ని పాలు ఇస్తుంది, ఈ గేదె ఇన్ని పాలు ఇస్తుంది అని వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఆ అవగాహన గేదెని మనం తీసుకోవచ్చండి. మేమైతే నెంబర్ వన్ అయితే గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మా అడ్రస్ మరి ఒకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో Ragampeta Nani dairy farm. Screen మీద కూడా ఉంటుందండి, టైటిల్లో కూడా ఉంటుంది మా ఫోన్ నెంబరు. ఒకసారి నేను చెప్తున్నాను చూడండి, double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు రావచ్చండి. ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. అలాగే ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ నిమిత్తాన్ని ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా, పదిహేను తీసుకున్నా సరే డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. ఎంత దూరమైనా సరే మీకు ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా, పదిహేను తీసుకున్నా సరే. ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. రైతులు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే, ఎందువలనంటే మనం టాప్ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ ఒక్కసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది ఎటువంటి గేదెని తీసుకొచ్చామో మన డైరీ ఫామ్ కన్నది. మీరు ఎప్పుడు సరే అట్టర్ క్వాలిటీ, సైజు, రొమ్ము నాడు అన్నీ చూడండి ఒకసారి. హెవీ క్వాలిటీ గేదెని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మనం నెంబర్ వన్ గేదెని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మీ మీకు రైతులు వచ్చేవారు కూడా రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. రూమ్స్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు డైరీ ఫామ్ కాడ ఉండి పాలు అన్నీ చెక్ చేసుకుని మేము ఏం దానాలు వేస్తున్నామో అన్నీ కూడా మీరు చూసుకొని గేదెని తీసుకోవచ్చండి. మేము ఏ దానాలు వేస్తున్నామో, గడ్డి ఏం వేస్తున్నామో మొత్తం అన్నీ చూసుకుని మీరు తీసుకెళ్ళొచ్చండి. అలాగే మా డైరీ ఫామ్ నుంచి panchayat letter, dairy farm letter రాసి కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీకు లోడ్ కూడా ఒక మనిషి వస్తారండి. మీకు మీరు పది తీసుకున్నా, ఐదు తీసుకెళ్ళినా సరే ఒక మనిషిని ఇచ్చి పంపించడం జరుగుతుందండి మీ దగ్గరికి. ఒక రోజు ఉండి గేదెలను దింపేసి ఒక రోజు ఉండి మళ్ళీ మా డైరీ ఫామ్కి అతను వచ్చేస్తాడండి.
ఈనేసిన గేదెలకి పదిహేను రోజులు గ్యారంటీ ఇస్తామండి మేము పాలకి.
ఒక రోజు ఉండి మీకు కూడా అయితే మనిషిని ఇచ్చి పంపడం జరుగుతుందండి. మీకు గేదెలు కూడాని గేదెలను కూడా అన్నీ అతనే చూసుకుంటాడు.
మేము అన్న పాలు ఏమైనా తక్కువైతే గేదెని మార్చి గేదెని ఇవ్వడం కూడా జరుగుతుందండి మీకు మా డైరీ ఫామ్ నుంచి.
అక్కడ వరకు వచ్చే వరకుని వ్యాన్లోని ఆయన ఇచ్చి పంపించడం జరుగుతుందండి మీకు.
మేము అన్న పాలలో ఒక లీటర్ అటు ఇటు డిఫరెన్స్ వచ్చినా పర్లేదు కానివ్వండి, మరీ తక్కువైతే గేదెని మార్చి గేదెని ఇవ్వడం జరుగుతుందండి మీకు.
ఈ గేదెలను ఒకసారి లాస్ట్ వరకు చూడండి, ఒకవేళ ఎవరైనా చూసేవారు ఉంటే. ఎందుకంటే టాప్ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి.
అలాగే మీరు ఈ గేదెలు ఒక్కసారి లాస్ట్ వరకు చూడండి.
రూమ్స్ కూడా రైతులకి అవైలబిలిటీ ఉంటుందండి.
క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి.
ఉండడానికి కూడా రూమ్స్కి ఏమి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన డైరీ ఫామ్ కాడ రూమ్స్ ఉంటాయండి, అక్కడ ఉండొచ్చండి.
నెంబర్ వన్ గేదెలనే తీసుకొస్తామండి మన డైరీ ఫామ్కి. ఏ వన్ టాప్ క్వాలిటీ గేదెలు అయితే.